chandrayaan 3 విజయం నేపథ్యంలో తదుపరి మిషన్ల కోసం chandrayaan 4, 5 డిజైన్లు కూడా పూర్తయ్యాయని, వాటికి ప్రభుత్వ అనుమతి కోరే పనిలో ఉన్నామని ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ వెల్లడించారు. chandrayaan 4 mission 2028లో ఉంటుందని ఇస్రో గతంలోనే ప్రకటించింది. కాగా వచ్చే నెల 5 ఏళ్లలో 70 ఉపగ్రహాలు ఉపయోగించేందుకు ఇస్రో సన్నాహాలు చేస్తోందని సోమనాథ్ తెలిపారు. గగన్యాన్ ప్రాజెక్టులో భాగంగా తొలి మానవరహిత మిషన్ను ఈ ఏడాది డిసెంబర్లో ప్రారంభిస్తామని, ఇప్పటికే రాకెట్కు సంబంధించిన అన్ని దిశలు శ్రీహరికోటలోని షార్కు చేరుకున్నాయని సోమనాథ్ వెల్లడించారు.